అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు అడ్డుగా విద్యార్థులను పంపిస్తున్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి. కుతుబుల్లాపూర్ నియోజకవర్గం మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డికి చెందిన ఏరోనాటికల్ ఎంక్లేవ్ ఎంఎల్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో అక్రమ కట్టడాల కూల్చివేత. చిన్న దామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కట్టారని ఫిర్యాదు. కలెక్టర్ ఆదేశాలతో దుండిగల్ గండి మైసమ్మ మండల రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ మూడు శాఖల అధికారులు ఆధ్వర్యంలో భారీగా కూల్చివేతలు. కూల్చివేతలను అడ్డుగా విద్యార్థులను పంపిస్తున్న యాజమాన్యం. సంఘటన స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యేలు కుతుబుల్లాపూర్ వివేకానంద, మల్కాజ్గిరి మర్రి రాజశేఖర రెడ్డి తదితరులున్నారు.